ముందుగా మీ అందరికీ కూడా నా తరఫున, మీ ఎమ్మెల్యే గారి తరఫున, పార్టీ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా ఇద్దరిని కూడా అలాగే తెలుగుదేశం పార్టీని కూడా అత్యధిక మెజార్టీతో మీ అందరూ గెలిపించారు. ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ మాచర్లలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిచింది. గెలవడానికి ఏదో ఏదో ఒకళ్ళు ఇద్దరు చేస్తే కాదు, ప్రతి ఒక్కరు కూడా మీరు మీ మీ మీలాగా ప్రతి ఒక్కరు కూడా సైనికులాగా ముందుకు వచ్చి చేశారు. చేయటం వల్ల గెలిచాం. దానికి మీ అందరికీ కూడా ఎప్పటికి కూడా రుణపడి ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం మంచి వర్షాలు కూడా పట్టడం జరిగింది. పుష్కరం ఇందాక అడుగుతా ఉన్నా కారంపూడిలో, ఏమి ఈ సంవత్సరం ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అని చెప్పి. నీరుకి నీరుకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి, తాగడానికి కానీ సాగు కానీ పుష్కలంగా ఉన్నాయి, సరిపడా ఉన్నాయి నీళ్లు ఈ సంవత్సరం అని చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం పడ్డ వర్షాలకి రైతులు మంచి పంట రావాలని మనం అందరం కూడా ఆశిద్దాం. వారందరికీ కూడా ఈ సంవత్సరం మంచి ఆదాయం రావాలని ఆశిద్దాం. అయితే అయితే ఇక్కడ మాచర్లకు సంబంధించి, వినుకొండకు సంబంధించి, ఈ ప్రాంతాలకు సంబంధించి ఇప్పటికి కూడా దాదాపుగా అరవై కిలోమీటర్ల దాకా నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ఇక్కడ నుంచి పారుతా ఉంది. కానీ ఈ ప్రాంతం వారికి ఇప్పటికి కూడా కృష్ణానది నీళ్లు వచ్చే పరిస్థితి లేకపోవటం అనేది ప్రతి ఒక్కరికి కూడా బాధపడే విషయం. దానికి సంబంధించి ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వరికపూడిశాల ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే కొన్ని అడుగులు ముందుకు పడ్డాయి. మనం ఏదైతే వైల్డ్ లైఫ్ పర్మిషన్ రావాలో, అటవీ శాఖ పర్మిషన్ రావాలో ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లి పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి ఎన్నికల సమయంలో ఇచ్చాం హామీ, తప్పకుండా చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వీటితో పాటుగా వంద పడకల హాస్పిటల్ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది, చెయ్యాలి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి అని చెప్పి. ఇక్కడ ఏమన్నా ఇబ్బంది అయితే గుంటూరు దాకా పోవాలంటే మూడు మూడున్నర గంటలు పడతా ఉంది, వెళ్ళే మార్గ మధ్యలోనే ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి కూడా ఈ మాచర్లలోనే వంద పడకల హాస్పిటల్ కూడా డెవలప్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎన్నికల సమయంలో మీరు అందరూ చెప్పారు, అడిగారు, పార్టీ వైపు నుంచి కూడా చెప్పింది, పెన్షన్ ఎంత ఇవ్వబోతా ఉన్నారంటే నాలుగు వేల రూపాయలని, నాలుగు వేల రూపాయలు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన రోజు అవుతుందా లేదా అని చెప్పి చాలా మంది ఆలోచించారు. అయితే మీరందరూ చూస్తూ ఉన్నారు, ప్రతి నెల కూడా ఈ నాలుగు వేల రూపాయలు అనేది మీ అకౌంట్లో పడతా ఉంది, మీ అందరి చేతులు కూడా అందుతా ఉంది. ఇదేదో సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కాదు, వచ్చిన వంద రోజుల లోపలే మీ హామీని పూర్తి చేయడం జరిగింది. నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతాం. వీటన్నిటితో శాతం మేము శంకుస్థాపన చేసుకుంటూ వచ్చినవన్నీ కూడా రోడ్లకు సంబంధించిన, సైడ్ డ్రైన్లకు సంబంధించిన శంకుస్థాపన చేసుకుంటూ వచ్చాం. కొద్దిగా మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి.
మరి ఆర్థిక పరిస్థితి చూస్తే ఆదాయం తక్కువ, ఖర్చు ఖర్చులు ఖర్చుల కంటే కూడా ముందు శాలరీస్ పెన్షన్లు ఇస్తేనే సరిపోతాం. అయినా కూడా ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాం. రోడ్ల పరిస్థితి కూడా అంతే. తప్పకుండా ఇప్పుడు కొన్ని స్టార్ట్ చేసాం, మిగతావి కూడా పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. సైడ్ డ్రైన్లు కూడా, అలాగే ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా అడిగారు, తొందరలోనే వాటిని కూడా ముందుకు తీసుకురాబోతా ఉన్నాం. ఇళ్ళ ఇళ్లకు సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా చేయబోతా ఉన్నాం అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, వాటితో పాటుగా జల్ జీవన్ మిషన్ పనులు కూడా ముందుకు తీసుకెళ్ళమని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే ఇంటింటికి కూడా ఈ కార్యక్రమం ఉందో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళమని, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి పూర్తి చేసే బాధ్యత మాది, తప్పకుండా చేసి పెడతాము. అలాగే వాటర్ గ్రిడ్ ఏదైతే ఉందో ఇంటింటికి ప్రతి ఊరికి కూడా నీరు తీసుకొచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దానికి కూడా టెండర్స్ ని ఈ పది రోజులు పదిహేను రోజుల్లోనే కాల్ఫర్ చేయబోతా ఉన్నారు. వాటిని కూడా పూర్తి చేయబోతా ఉన్నారు. టెండర్స్ కూడా టెండర్స్ పూర్తి చేసి పని చేయించే బాధ్యత మాది, తప్పకుండా చేయించి పెడతామని చెప్పి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసే బాధ్యత మాది. ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించి తాగునీరు, సాగునీరు ఈ రెండు మనం కనుక అందిస్తే పెద్దగా ఇక్కడ ఉండే ఇబ్బందులు లేవు. ఈ రెండింటిని అధిగమించాలి అంటే ఈ రెండు ఏదైతే వాటర్ గ్రిడ్ చేయాలి, వరికి పురుషాలు పూర్తి చేయాలి, చేసే బాధ్యత మాది, తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే అలాగే నేను ఇందాక వేదిక మీద కూర్చోగానే మీ గ్రామం వైపు నుంచి వచ్చి, నర్మలపాడు గ్రామం వైపు నుంచి వచ్చి నాకు కొన్ని అర్జీలు ఇవ్వడం జరిగింది. మీ గ్రామస్తులు గ్రామస్తులు అర్జీలు ఇచ్చి, అయా ఎస్టీ కాలనీ ఉంది ఇక్కడ దాదాపు పన్నెండు వందల మంది ఉన్నారు, మూడు వేల రెండు వందల మంది పాపులేషన్ పన్నెండు మంది పన్నెండు వందల మంది ఉన్నారు. ఇక్కడ రోడ్లు కానీ సైడ్ డ్రైన్లు కానీ వీటన్నిటి గురించి కూడా అడుగుతా ఉన్నారు. నన్ను అడగండి కరెక్టే, కానీ ఇక్కడ ఈ వేదిక మీద ఇద్దరు ఉన్నారు. ఈ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళని గట్టిగా అడగండి. ఒకరు దారు నాయకు, ఆ వెనక మా ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఆ వజ్రం అని. పొద్దున ఒకసారి ఫోన్ చేస్తాడు, సాయంత్రం ఒకసారి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు అని అడుగుతారు. ఎక్కడుండేటానికి ఫోన్ చేయాల్సిన అవసరం ఉందా? నీకు పని ఉంది ఉంటే ఫోన్ చేయవా అంట. లేదు ఎక్కడున్నారు. సరే ఫోన్ చేసినంత మాత్రం నాకేం బాధ లేదు. కానీ బాధ ఎక్కడంటే ఈ రోజు ఇంతమంది వచ్చి ఈ గ్రామంలో అయ్యా ఎస్టీలు ఇంతమంది ఉన్నారు, రోడ్లు లేవు, సైడ్ లైన్ లేవు అంటే నేను నెల రోజులు మొత్తుకున్నా వెళ్తాం. అయ్యా ఎస్టీ కాలనీస్ ఎక్కడైతే ఉన్నాయో ఆయనకు తెలుసు, పెద్దానికి తెలుసు. మన చెంచులు ఉన్న దగ్గర మేము పంపించాము, పంపించి మరీ ఎన్యూమరేషన్ చేయిస్తున్నాం, ప్రతి గ్రామంలో చేయిస్తా ఉన్నాం. ఇక్కడ మిగతా అందరి దగ్గర టైం కుదురుతుందిగా, మా దగ్గర టైం కుదరట్లా. సరే ఏ ఏదైనా మీరు ఇచ్చారు, ఇప్పుడు ఏదైతే కావాలో ఇచ్చారు ఈ గ్రామానికి సంబంధించి. ఈ గ్రామే కాదు, నేను చెప్తున్నా ఈ వేదిక పై నుంచి ఈ ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఉన్నా కానీ కొద్దిగా ఎక్కువ శాతం ట్రైబల్ ట్రైబల్ జనాభా ఎక్కడున్నా ఎక్కడున్నా కానీ ఈ స్కీమ్ అంతా కూడా మనం చేయొచ్చు. ఇరవై ఐదు విషయాల్లో ఆ గ్రామంలో ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంటే కనుక, జనాభా ఎక్కువ ఉంటే ఇరవై ఐదు స్కీమ్స్ ని పూర్తిగా అక్కడ చెయ్యాలి అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. మన ప్రాంతంలో అది చాలా వరకు ఉపయోగపడుతుంది. మాచర్ల కానీ వినుకొండ కానీ చాలా మటుకు ఉపయోగపడుతుంది. కేవలం కావాల్సింది ఏంటంటే మీ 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 వైపు నుంచి, కొద్దిగా మీ నాయకుల వైపు నుంచి, ఇదిగోండి మా ఊర్లో ఇది ఉన్నారు ఉందని చెప్పి చెంచులు ఉంటే కనుక ఇంకా ఒక్క కుటుంబం చెంచున్నా చెంచులు ఉన్నా కానీ ఆ గ్రామంలో ఆ గ్రామంలో ఉన్న ప్రతి రోడ్డు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అది స్కీమ్. ఏ గ్రామంలో ఉన్నా కానీ అక్కడ చేయాలి. నేను అడుగు అది కొద్దిగా చేసి పెట్టండి కానీ నాకు నాకు దుంప తెలుస్తున్నారు చేయట్లా. ఇప్పటికన్నా మీ అందరు చెప్తా ఉన్నాయి మైక్ ద్వారా. కాబట్టి ఈ గ్రామం ఇది ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా చేయించే బాధ్యత నాది, నేను చేస్తాను. వీటితో పాటుగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ నాయకులు అందరూ ఉన్నారు. ఆ మైక్ తీసుకొని మా మా దంచడం కాకుండా కొద్దిగా వెళ్ళి ఆ మీ మండలాల్లో ఎక్కడ ఉన్నారు, ఎస్టీ ట్రైబల్ పాపులేషన్ ఎక్కడ ఉన్నారు, చెంచులు ముఖ్యంగా ఎక్కడ ఉన్నారు కొద్దిగా కనుక్కొని నాకు ఆ గ్రామం పేర్లు ఇస్తే నేను తప్పకుండా ఆ ఊర్లో ఉన్న రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, తాగునీటి సమస్య కానీ, దీంతో పాటుగా హాస్టల్స్ కూడా కట్టించుకోవచ్చు వాళ్ళు చదివేదానికి, స్కూల్ హాస్టల్స్ కూడా, దానికి కూడా వాళ్ళే పండిస్తారు కేంద్ర ప్రభుత్వం. కొద్దిగా మీరు దయచేసి నాయకులు కూర్చున్న వాళ్ళందరూ కూడా పని చేయాలని చెప్పి కోరుతూ ఈ గ్రామంలో ఏదైతే చెప్పారో అవన్నీ కూడా చేయిద్దాం. వీళ్ళు అడిగిన రోడ్లు కానీ సైడ్లు కానీ చేద్దామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.